హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే మన ఇల్లు వచ్చింది, మీకు తెలుసు. మన ఇల్లు చూపెడతా చూడండి. సజ్జల మందం అయితే అయింది. మీరు వీడియో చూసే ముందు అయితే జస్ట్ ఒక లైక్ వేసుకోండి. మన వీడియో అయితే అయిపోయాక చూడండి. ఇక మన కొత్త గిట్ల ఎవరైనా చూసిరనుకో ఛానల్ గిట్లా, ఛానల్ అయితే కింద సబ్స్క్రైబ్ అని చేసుకోండి. కొంచెం హైప్ చేయండి ఫ్రెండ్స్. కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. కొంచెం సపోర్ట్ ఉండండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఉంటే కొంచెం చాలు. ఓకే ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ సర్కిల్ అయితే కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చిన్న ముచ్చట, ఇప్పుడు ఒకటి ఏంటంటే ముచ్చట, మన రాయరాంపల్లి అంగడి వీడియోస్ మనమే తీసేది. కొంచెం మీరు సపోర్ట్ చేయండి. ఈ వీడియో కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. కొంచెం ఏంటంటే వ్యూస్ డౌన్ అయిపోతుంది. కొంచెం మీరు సపోర్ట్ ఉండండి ఫ్రెండ్స్. ఎవరైనా ప్రతి ఒక్క ఫ్రెండ్కి చెప్తాను, కొంచెం సపోర్ట్ ఉండండి, కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం వెనుకుండాలి ఫ్రెండ్స్, ప్లీజ్. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు అయితే లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయేరాక చూడండి. ఇది మన ఇందిరమ్మ ఇల్లు ఫ్రెండ్స్. ఇక మన అయితే మొత్తం సజ్జల మందం అయితే గోడలు అయితే అయినాయి. ఇక చూడండి, మన ఇల్లు ఇలా ఉన్నది ఫ్రెండ్స్. లోపలికైతే పోదాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హాలు, చిన్నటి హాలు చూడండి. ఇది హాలు. తక్కువ ఖర్చు అయ్యి కావాలంటే మనం దర్వాజాలు అన్నీ సిమెంట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక మొత్తం సిమెంటే మా ఇల్లు అయితే. ఇది చూడండి ఇక ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వంట రూమ్. ఇది చూడండి, చిన్న వంట రూమ్. ఎలా ఉంది ఫ్రెండ్స్? కామెంట్ అయితే వేయండి. మొత్తం సిమెంట్, దర్వాజాలు పెట్టుకుంటే తక్కువ అవుతాయి. సిమెంట్ ఇటుకనే ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో ఇందిరమ్మ ఇల్లు కావాలంటే ఇట్లా సిమెంట్ అన్నీ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, వచ్చేసి మన దేవుని రూమ్ చిన్నది చూడండి. అది కిటికీ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మన మల్లికార్జున స్వామి ఫోటో రావాలి, అది ఒక డ్రీమ్ నాకు. ఇటు పక్క వచ్చేసి కొండగట్టు ఆంజనేయ స్వామి ఫోటో వస్తుంది పెద్దది. అది ఒక డ్రీమ్ ఫ్రెండ్స్. నాకైతే హనుమాన్ అన్న మల్లన్న దేవుడు అంటే బాగా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చిన్న దేవుని గది. ఇంకా మన అయితే సజ్జల మందం కాలే ఫ్రెండ్స్, ఓన్లీ గోడలు అయితే అయినాయి. సజ్జల మందం కాలే. ఇక వాళ్ళకు వర్క్ ఉందట, 4-5 రోజులు పడుతుంది అని చెప్పిండు. ఇక వీడికైతే ఆపేసినాం. వచ్చేసి ఇది బెడ్రూమ్ చిన్నది, చాలా చిన్నది ఫ్రెండ్స్ చూడండి.
ఎలా ఉంది ఫ్రెండ్స్? చిన్న రూమ్. ఫ్రెండ్స్, వచ్చేసి మళ్ళా చిన్న ఇంకో బెడ్రూమ్. చూసిరా? చిన్న రూమ్. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే టీవీకి కొంచెం సెల్ఫ్ లెక్కలు చేయమన్నా. ఇక మనోళ్ళు ఏంటంటే అవసరం లేదు, అంత నడవరాకుండా ఉంటుంది, ఈ నార్మల్ ఉంటేనే బాగుంటుంది, గోడకు తలిగేసుకోవచ్చు టీవీ అని అన్నారు. ఇక అట్లనే ఉన్నది. సింపుల్గా కట్టుకోవాలి ఫ్రెండ్స్, మరీ ఎక్కువ కూడా ఉండద్దు. ఆనందపడాలి ఉన్నంత మందంలో మనకు చాలు ఈ నీడ. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తే కొంచెం మా ఫ్రెండ్ సర్కిల్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.